Hi friends, welcome to our channel. ఇక కనక మహాలక్ష్మిని ఆ వ్యక్తి లాక్కొని ఒక్కసారిగా వెళ్ళి ఎవ్వరూ లేని ప్రదేశంలో పడేస్తాడు. లక్ష్మికి స్పృహ సరిగ్గా ఉండదు. అలా ఎటూ పోలేని స్థితిలో ఉంటుంది. నన్ను వదిలిపెట్టు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆ వ్యక్తి లక్ష్మిని ఎలాగైనా చంపేద్దామని నిర్ణయించుకుంటాడు. గుణ అంటూ ఒక అతన్ని పిలుస్తూ ఉంటాడు. అతను ఒక పెద్ద రాడ్ తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తి ఆ రాడ్డుని పట్టుకొని లక్ష్మిని చంపేయబోతూ ఉంటాడు. ఇటు పక్కన విహారి ఆలోచిస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి, నాకు ఎలాగైనా సరే నువ్వు కావాలి. ఇప్పుడిప్పుడే కదా మన బంధం బలపడుతున్నది. నాకు ఎలాగైనా నువ్వు కావాలి. నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా? నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలని అనుకుంటున్నావు? నేను నువ్వు లేకుండా ఉండలేను కనక మహాలక్ష్మి. ఎలాగైనా సరే నిన్ను కనిపెడతాను. నిన్ను మళ్ళీ నా దాన్ని చేసుకుంటాను. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వాడితో పోనివ్వను అని చెప్పి ఇక వస్తూ ఉంటాడు. ఆ ట్రాక్ చేసుకుంటూ లక్ష్మి ఉండే ప్రదేశాన్ని కనిపెడతాడు. ఇక్కడికి రావటంతో ఆ వ్యక్తి లక్ష్మి తలపైన కొడుతూ ఉండగా విహారి వచ్చి అడ్డుకుంటాడు. ఎవడ్రా నువ్వు? నా కనకాన్ని నువ్వు ఎత్తుకుపోతావా? నా కనకాన్ని నువ్వు చంపాలని చూస్తావా? అసలు నువ్వు ఎవర్రా అని చెప్పి ఒక్కసారిగా విహారి అతన్ని కొడుతూ ఉంటాడు. ఇక కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. నువ్వు ఎవరో మర్యాదగా చెబుతావా లేదా? నీ వెనకున్నది ఎవరు? నిన్ను పంపించింది ఎవరో మర్యాదగా చెప్పు, లేకపోతే నిన్ను ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టే పనే లేదు అని చెబుతూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తి దెబ్బలకి తట్టుకోలేక నేను నిజం చెప్తాను, ప్లీజ్ నన్ను విడిచిపెట్టండి అని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. లక్ష్మి మాత్రం అలా స్థితిలో ఉండిపోతుంది. ఇక అతను నిజం చెప్పేస్తూ ఉంటాడు విహారీతో. నన్ను అంబిక మేడం గారు పంపించారు అని చెప్పడంతో లక్ష్మి విహారీ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇకప్పుడు విహారీ అయితే చాలా కోపంగా ఉంటాడు. నిన్ను మా అంబిక అత్త పంపించిందా? పద, నువ్వు అందరి ఎదురుగా నాకు ఈ నిజాన్ని చెప్పాలి అంటూ ఇక లక్ష్మిని కారులో ఎక్కించుకొని ఆ వ్యక్తిని కూడా కాలర్ పట్టుకొని లాక్కు వెళ్ళి కారులో కూర్చోపెడతాడు. ఇకప్పుడు యమున దగ్గరికి, సహస్ర అందరి దగ్గరికి, ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. లక్ష్మిని ఒక చోట కూర్చోపెడతాడు. ఏంటి విహారీ, నువ్వు మళ్ళీ లక్ష్మిని తీసుకువచ్చేసావు, ఏమైంది అని అందరూ అడుగుతూ ఉంటారు. ఏమైందా? మీ అందరికీ ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఆ వ్యక్తిని చేతులు కట్టేసి ఒక్కసారిగా అందరి ముందు అలాగా తీసుకొచ్చి నిల్చోపెడతాడు. ఏమైందిరా, అదేంటి తినని కొట్టావా, ఏమైందని అందరూ అడుగుతూ ఉంటారు. అసలు వీడు లక్ష్మికి భర్తే కాదు అని చెప్పడంతో యమున కంగారు పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు విహారీ? మీ యమున అడుగుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి భర్త కాదా, మరి ఎవరితను అని అడగటంతో అవును, లక్ష్మి భర్తే కాదసల, వీడు ఎవడో కూడా తెలియదు. ఒరేయ్ నువ్వు నిజం చెప్పరా, నిన్ను పంపించింది ఎవరు అని నిలదీస్తూ ఉంటాడు. ఇక అతను భయపడి నన్ను అంబికా గారు పంపించారు, ఇలాగ కిడ్నాప్ చేయమని తనని చంపేయమని చెప్పారు. అలా చెప్పడంతో అంబిక షాక్ అయిపోతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. నేనా? నేను కాదు, అసలు నాకు వీడెవడో కూడా తెలీదు, నాకేంటి అవసరం, అలాంటి పని నేనెందుకు చేస్తాను అని అంబిక డబ్బా ఇస్తూ ఉంటుంది. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, వీడు చెప్తున్నాడు కదా నువ్వే చేసావని చెప్పి, నీకు అంత కక్ష దేనికి అత్త? కనక మహాలక్ష్మి అంటే నీకు ఎందుకు ఇష్టం ఉండదు, నచ్చదు, ఎందుకు ఇలాంటి పని చేశావు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. పాపం కనక మహాలక్ష్మి చూడండి, మీరంటే ఇక గౌరవంతో తన భర్త కాదు అని తెలిసినా సరే ఇక మీరందరూ ఇంట్లో నుంచి పంపించాలని చూస్తున్నారు కాబట్టి తనతో వెళ్ళిపోయింది. అంత మంచిది కనక మహాలక్ష్మి, అలాంటిది ఇలా చేస్తారా తనకి అన్యాయం అని విహారి అందరి మీద అరుస్తూ ఉంటాడు. మరి కనక మహాలక్ష్మి భర్త ఎవరు అని చెప్పి ఇంట్లో యమున, సహస్ర అందరూ అడుగుతూ ఉంటారు. ఇక విహారి లక్ష్మి తన భార్య అని చెప్పి అందరికీ నిజం చెప్పేస్తాడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.